కృష్ణప్రసాద్ మావయ్య రిలీజ్ అయ్యారంటూ భూమి గగన్కి స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్కి తనిచ్చిన 2 లక్షలతోనే భూమి కృష్ణప్రసాద్ని విడిపించిందన్న విషయం అర్థమైపోయి, నువ్వు ఒక చిన్న పాప, క్యాన్సర్ ట్రీట్మెంట్ కానీ డబ్బులు తీసుకువెళ్ళావు కదా, ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చావా అని అడుగుతూ ఉంటాడు. ఇచ్చేసాను బావా, హాస్పిటల్కి వెళ్ళి మరీ ఇచ్చాను అని భూమి అబద్ధం చెప్తుంది. మరి న్యూస్ పేపర్లో ఆ పాప గురించి ఏ న్యూస్ రాలేదెందుకు అంటే నువ్వు అబద్ధం ఆడావు, అసలు అది ఈరోజు న్యూసే కాదు కదా అని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో భూమి అంటే బావా అది అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చాలు ఆపు నీ నాటకాలు, ఆ కృష్ణప్రసాద్ని విడిపించడం కోసం డబ్బులు కావాలని అడిగితే నేను ఇచ్చి ఉండేవాడిని కదా, ఇలా అబద్ధాలు ఆడి మరి నా దగ్గర 2 లక్షలు తీసుకోవడం ఎందుకు? నువ్వు నాటకాలు ఆడింది సరిపోక మా అమ్మ చేత కూడా అబద్ధాలు ఆడించావు, మా అమ్మని కూడా నీలాగా మార్చేస్తున్నావా అని చెప్పి గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఒరే గగన్ పాపం భూమిని ఏమీ అనకురా, నేనే భూమిని అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ ప్లీజ్ నువ్వు తనని వెనకేసుకొచ్చింది చాలు, నువ్వు కూడా నాకు అబద్ధాలు చెప్పడం మొదలు పెట్టావా అని చెప్పి గగన్ బాధగా లోపలికి వెళ్ళిపోతాడు. సారీ భూమి, ఇదంతా నా వల్లే కదా అని శారద అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య మరేం పర్వాలేదులేండి, బావ నిజం తెలిస్తే ఇలాగే రియాక్ట్ అవుతాడని నేను ముందుగానే ఊహించాను, అలాగే జరిగింది, పోనీలేండి, మొత్తానికి మామయ్య అయితే రిలీజ్ అయ్యారు, ఆ హ్యాపీనెస్ చాలు మనకి అని చెప్పి భూమి శారదతో, అత్తయ్య ఈరోజు వంట మొత్తం కూడా నేనే చేస్తాను, అన్నీ కూడా మీకు బావకు ఇష్టమైనవి చేస్తాను అని చెప్పి భూమి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. మరోవైపు శరత్ చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేయడంతో కృష్ణప్రసాద్ లోయలో పడిపోతాడు. ఇక దాంతో శరత్ చంద్ర బాధపడుతూ, అయ్యో ఈ కృష్ణప్రసాద్ అసలు నిన్నెందుకు చంపాలనుకున్నాడు అపూర్వ, వాడు నిన్ను చంపాలనుకోబట్టే కదా నేను కూడా వాడిని షూట్ చేశాను, నా చెల్లెలి బొట్టుని నేనే తుడిచేశాను, ఇప్పుడు నా చెల్లికి నేను ఏం సమాధానం చెప్పాలో ఏంటో అని శరత్చంద్ర బాధపడుతూ ఉంటే, బావా బాధపడకు బావా, నువ్వు ఒకవేళ వాడిని చంపి ఉండకపోతే వాడు నన్ను చంపేసేవాడు, అప్పుడు నువ్వు తట్టుకోగలవా అని అపూర్వ ప్రశ్నిస్తుంది. లేదు అపూర్వ, ఆ నీచుడు నా శోభని నా నుండి దూరం చేశాడు, ఇప్పుడు నువ్వు కూడా దూరం అయితే నేను ఏమైపోయేవాడిని అని చెప్పి శరత్ చంద్ర అసలు ఆ కృష్ణప్రసాద్కి నిన్ను చంపాలన్నంత కోపం ఎందుకు అని అంటూ ఉంటే, ఆధిపత్యం కోసం బావా, హ్యాపీగా వాడి ఇద్దరి భార్యలను ఇంటికి తీసుకువచ్చి కులకాలని చూస్తున్నాడు, అందుకే నన్ను అడ్డుగా ఉన్నానని చంపాలని చూశాడు, నా తర్వాత నిన్ను కూడా చంపాలనుకున్నాడు బావా అని చెప్పి అపూర్వ కావాలని లేనిపోనివన్నీ కూడా కృష్ణప్రసాద్ మీద శరత్ చంద్రకి చెబుతూ ఉంటుంది.
బావా, ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు ఆ కృష్ణప్రసాద్ని ఎటువంటి హత్య చేయలేదు. ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మనము ఏమీ సంబంధం లేనట్టుగా ఇంటికి వెళ్ళిపోదాం పదబావా అని చెప్పి అపూర్వ శరత్చంద్రాన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. శరత్చంద్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు నా చెల్లికి నా ముఖం ఎలా చూపించాలో తెలియడం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, బావా చెప్పాను కదా బావా, మీరాకి ఎప్పటికీ ఈ విషయం తెలియకూడదు. అసలు నువ్వు కృష్ణప్రసాద్ని చంపేశానన్న విషయం ఎందుకు చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఏమీ అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అపూర్వ శరత్చంద్రాని ఇంటికి తీసుకొచ్చేస్తుంది. మరోవైపు కృష్ణప్రసాద్ లోయలో చావు బతుకుల మధ్య ఉంటాడు. ఇక అప్పుడు అటువైపుగా వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు తమ ఆటోలో కృష్ణప్రసాద్ని ఎక్కించుకుంటారు. అక్కడున్న భార్య తన భర్తతో, ఏమయ్యా పాపం ఎవరో కొన ఊపిరితో ఉన్నట్టున్నాడు, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తే అతను బతుకుతాడయ్యా, ఆలస్యం చేయకు, త్వరగా బండి తోలు అని అంటూ ఉంటుంది. దాంతో ఆ భర్త ఆటోని తోలుతూ కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. అలా భార్యాభర్తలు ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని కాపాడతారు. అక్కడ హాస్పిటల్లో కృష్ణప్రసాద్ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇతని తలకు బలమైన గాయం అవ్వడం వల్ల ఎప్పుడు స్పృహలోకి వస్తాడో చెప్పలేము. ప్రాణాలైతే కాపాడగలిగాం, కానీ ఇతను కోమాలోకి వెళ్ళినట్టున్నాడు అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. అలా కృష్ణప్రసాద్ కోమాలోకి వెళ్ళిపోతాడు. మరోవైపు శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా ఇంట్లో టెన్షన్గా కూర్చుంటారు. బావా మామూలుగా ఉండు బావా, నువ్వు అలా ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుంది అని చెప్పి అపూర్వ శరత్చంద్రకు చెబుతూ ఉంటుంది. మీరా శరత్చంద్ర కోసం అని చెప్పి కాఫీ తీసుకువస్తుంది. అన్నయ్య నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య, మొత్తానికి ఆయన బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఇంటికి రమ్మని ఎంత బతిమలాడినా ఆయన రాలేదన్నయ్య. మీ అంతటా మీరే తనని ఇంట్లోకి రాణిస్తానని చెప్తే అప్పుడు వస్తానన్నారు. ఆయనని క్షమించి ఇంట్లోకి రాణిస్తారు కదా అన్నయ్య, ఇంకా ఆయన హత్య చేశారని ప్రూవ్ అవ్వలేదు కదా, ఇంకా ఎందుకు ఆయన మీద మీకు అంత కోపం అని చెప్పి మీరా నా కోసం ఆయనను ఇంట్లోకి రానివ్వండి అని అంటూ ఉంటే, సరే అమ్మా నీ కోసం నేను ఏదైనా చేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటే మీరా ఆనందపడిపోతూ ఉంటుంది. చూసావా అపూర్వ, కృష్ణప్రసాద్ని ఇంట్లోకి రాణిస్తానంటేనే నా చెల్లెలు ఎంతలా సంతోషపడుతుందో. ఇప్పుడు ఆ కృష్ణప్రసాద్ కాసేపట్లో శవంగా తిరిగి వస్తాడని తెలిస్తే నా చెల్లెలు ఏమైపోతుందో అని శరత్చంద్ర లోపల బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ లోయలో పడిపోయినప్పుడు సుమారు అదే వయసున్న మరొక వ్యక్తి కూడా ఆ లోయలో నుండి కిందకు దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. దాంతో అతని మొహం గుర్తుపట్టని విధంగా అవుతుంది. కృష్ణప్రసాద్ లోయలో పడిపోయినప్పుడు అతని వ్యాలెట్ కూడా లోయలో పడిపోతుంది. ఆ వ్యాలెట్ ఆధారంగా చనిపోయింది కృష్ణప్రసాద్ అని పోలీసులు అనుకుంటారు. ఆ డెడ్ బాడీని శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తారు.
కృష్ణప్రసాద్ గారు ఈ ఇంట్లోనే ఉంటారు కదా అని పోలీసులు అంటూ ఉంటే, అవును కృష్ణప్రసాద్ మావారే, ఎందుకు మీరెందుకు ఆయన గురించి అడుగుతున్నారు, ఆయన తప్పులేదని జడ్జి గారే ఆయనకి బెయిల్ మంజూరు చేశారు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో మేడం ఆయన చనిపోయారు, ఆయన ఫేస్ అంతా కూడా గుర్తుపట్టని విధంగా అయిపోయింది, మాకు లోయలో దొరికిన ఈ వ్యాలెట్ ఆధారంగా డెడ్ బాడీ ఈ ఇంటికి తీసుకొని వచ్చాము అని పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో మీరా ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. లేదు లేదు, మా ఆయనకు ఏమీ కాలేదు, ఆయన చనిపోరు అని చెప్పి ఏడుస్తూ ఉంటే అప్పుడు చెర్రీ, అమ్మ నువ్వు ఉండమ్మా, నువ్వు బాధపడకు, నేను మాట్లాడతాను అంటూ అక్కడికి వచ్చిన కానిస్టేబుల్తో, సార్ మీరేదో పొరపాటు పడ్డట్టున్నారు, మా నాన్నగారు చనిపోవడం ఏంటి సార్, ఆయన ఇందాకే బెయిల్ పైన రిలీజ్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటే, అదంతా మాకు తెలియదు బాబు, ఆయన సూసైడ్ చేసుకున్నట్టుగా మా ఎంక్వైరీలో తేలింది, ఆయన పర్స్ కూడా అక్కడ దొరికింది, ఆయన పర్సులో ఉన్న ఫోటో ఆధారంగా అడ్రస్ ఆధారంగా మేము డెడ్ బాడీని ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఆ డెడ్ బాడీని దించండి అని చెప్పి కానిస్టేబుల్ అనగానే అంబులెన్స్లో నుండి డెడ్ బాడీని కిందకు దించుతారు. అది కృష్ణప్రసాద్ డెడ్ బాడీ అనుకొని మీరా, చెర్రీ వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ తల్లి బోరుమని ఏడుస్తూ, ఒరే కృష్ణ, అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయారా, నేను బతికుండగా నీ చావు చూడాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని చూడడం కోసమని శరత్చంద్ర ఇంటికి వచ్చిన ఇందు కూడా ఏడుస్తూ ఉంటుంది. శారదకు ఈ విషయం చెప్తాను అనుకొని కృష్ణప్రసాద్ తల్లి పక్కకు వెళ్ళి శారదకు ఫోన్ చేస్తుంది. అమ్మ శారద, నా కొడుకు మనల్ని విడిచి వెళ్ళిపోయాడమ్మా అని కృష్ణప్రసాద్ తల్లి శారదకు చెప్పగానే శారద కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్, భూమి ఇద్దరు కూడా ఏంటని శారదని అడుగుతారు. కృష్ణప్రసాద్ చనిపోయాడన్న నిజం శారద చెప్పడంతో భూమి, గగన్ ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. అమ్మ, ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయిన అతను చనిపోతే ఏంటి, ఉంటే ఏంటి, ఎందుకు ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతున్నావని అంటూ ఉంటే అప్పుడు శారద, ఒరే గగన్, ఆయన్ని నువ్వు తండ్రిగా అంగీకరించకపోవచ్చు, కానీ ఆయన నాకు తాళి కట్టిన నా భర్తరా, భర్త చనిపోతే బాధపడకుండా ఎలా ఉంటారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద కృష్ణప్రసాద్ గతంలో చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. గతంలో కృష్ణప్రసాద్, శారద ఒకవేళ పొరపాటున నేను చనిపోతే నాకు తలకొరివి గగనే పెట్టాలి, ఎలాగైనా నాకు తలకొరివి పెట్టడానికి వాణ్ణి ఒప్పించు అని కృష్ణప్రసాద్ చెప్పిన విషయాన్ని శారద గుర్తు చేసుకొని, ఒరే గగన్, మనం మీ నాన్నని చూడ్డానికి ఆ ఇంటికి వెళ్ళాలి, పెద్ద కొడుగ్గా ఆయనకు జరిపించాల్సిన కార్యాలన్నీ కూడా నువ్వే జరిపించాలి, నువ్వే ఆయనకు తలకొరివి పెట్టాలి, పదరా ఇప్పుడు ఈ టైంలో పంతానికి పోకు అని శారద అంటూ ఉంటే, అమ్మా నన్ను క్షమించమ్మా, నేను ఆ ఇంటికి రాలేను, ఒకవేళ నువ్వు వెళ్తానంటే నేను అడ్డుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, ఇప్పుడు నువ్వు కనుక ఆ ఇంటికి ఆయన్ని చూడటానికి రాకపోతే నా మీద ఒట్టే అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కోసం అని చెప్పి గగన్ భూమి వాళ్ళతో కలిసి కృష్ణప్రసాద్ని చూడడం కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక అక్కడ గుర్తుపట్టలేని స్థితిలో కృష్ణప్రసాద్ డెడ్ బాడీని చూసి శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఏ ముఖం పెట్టుకొని నా ఇంటికి వచ్చారు అని శరత్చంద్ర అంటూ ఉంటే, శరత్చంద్ర గారు, ఇటువంటి సమయంలో కూడా మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన మీ చెల్లెల కంటే ముందుగా నా మెడలో తాళి కట్టారు, ఆయన నాకు కూడా భర్తే, నా పిల్లలకు తండ్రి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, ఇందుకే అమ్మా నేను ఈ ఇంటికి రానని చెప్పాను, చూసావు కదా ఇప్పుడు ఏం జరిగిందో, ఈ పెద్ద మనిషి ఈ సిచ్యువేషన్ని కూడా అడ్డం పెట్టుకొని ఎలా మాట్లాడుతున్నాడో చూడు అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నా కోసం కాసేపు ఓపిక పట్టరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్కి అంత్యక్రియలు జరిపిస్తూ ఉంటారు. గగన్ని తలకొరివి పెట్టాల్సిందిగా శారద కోరటంతో ఎవరితో డెడ్ బాడీకి గగన్ తలకొరివి పెడతాడు. ఇక అలా అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు భూమి శారదకు భోజనం తినిపిస్తూ ఉంటుంది. భూమి, నాకు ఆకలిగా లేదమ్మా అని శారద అంటూ ఉంటే, ప్లీజ్ అత్తయ్య, మా కోసం మీరు తినాలి, తినకపోతే మీ ఆరోగ్యం ఏమవుతుంది అత్తయ్య అని చెప్పి, మాకంటూ ఇప్పుడు ఉన్నది మీరొక్కరే కదా అని చెప్పి భూమి శారదకు బలవంతంగా తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా 3 రోజులు గడుస్తాయి. 3 రోజుల తర్వాత కృష్ణప్రసాద్ కోమాల నుండి బయటకు వస్తాడు. జరిగింది మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు. ఇక అప్పుడు ఎలాగైనా భూమికి ఫోన్ చేయాలి, నేను హాస్పిటల్లో ఉన్నానన్న విషయం భూమికి చెప్పాలి అనుకొని అక్కడ హాస్పిటల్లో ఒకరి ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. ఇక దాంతో భూమి, మామయ్య మీరు బతికి ఉన్నారా అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నేను చనిపోవడం ఏంటమ్మా, నేను హాస్పిటల్లో ఉన్నాను, గత 3 రోజులుగా నేను కోమాలో ఉన్నానని ఇక్కడ వాళ్ళు చెప్పారు అని కృష్ణప్రసాద్ అనగానే భూమి చాలా ఆనందపడిపోతూ, మావయ్య అయితే ఆ డెడ్ బాడీ మీది కాదా, లోయలో ఎవరో పడిపోయారని చెప్పి అక్కడ మీ పర్స్ దొరకడంతో అది మీ డెడ్ బాడీ అని పోలీసులు ఇంటికి తీసుకొని వచ్చారు. దాంతో ఆ డెడ్ బాడీకి అంత్యక్రియలు కూడా మేము జరిపించామని భూమి అంటూ ఉంటుంది. మీరు బతికున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మామయ్య అని భూమి అంటూ ఉంటే, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నానమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, వద్దు మామయ్య, నేను మీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి పరుగు పరుగున కృష్ణప్రసాద్ ఉన్న చోటికి వస్తుంది. మామయ్య ఇప్పుడు మీకు ఎలా ఉంది అని భూమి అడుగుతూ ఉంటే, పర్వాలేదమ్మా బాగానే ఉంది, కాకపోతే బుల్లెట్ గాయం అయింది కదా, డాక్టర్లు ఆపరేషన్ చేశారు, కొద్ది రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని అంటున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అప్పుడు భూమి నాతో రండి మామయ్య అంటూ కృష్ణప్రసాద్ ఉండడానికి ఒక ఇంట్లో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈ రోజు నుండి మీరు ఇక్కడే ఉండబోతున్నారు అని భూమి అంటూ ఉంటే, ఎందుకమ్మా ఇక్కడ మన ఇంట్లో ఉండొచ్చు కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మామయ్య, మీరు బతికున్న విషయం ఎవరికీ తెలియకూడదు. ఆ అపూర్వ నిజ స్వరూపాన్ని మనం బయట పెట్టాలంటే మీరు చనిపోయినట్టుగానే నటించాలి. అప్పుడే ఆ అపూర్వ నిజ స్వరూపాన్ని మనం బయట పెట్టగలమని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో కలిసి నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక అలా భూమి ప్లాన్ అంతా కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ, మామయ్య మీరు చనిపోయి ఆత్మగా మారినట్టుగా ఆ అపూర్వకి మాత్రమే కనిపిస్తున్నట్టుగా నాటకం ఆడండి. అప్పుడు ఆ అపూర్వ పిచ్చిదవుతుంది, ఖచ్చితంగా తన నోటితోనే నిజాలన్నీ కూడా బయట పెడుతుంది. నాన్నకు తన నిజ స్వరూపం ఏంటో తెలిసిన రోజున ఎలాగైనా ఆ అపూర్వకు నాన్న శిక్ష పడేలాగా చేస్తారు. పైగా ఒకవేళ మీరు బతికే ఉన్నారన్న విషయం పోలీసులకు తెలిస్తే మళ్ళీ కేసులంటూ మీ చుట్టూ తిరుగుతారు. అదే ఒకవేళ మీరు చనిపోయినట్టుగానే ఉంటే అప్పుడు ఆ కేసుని కొట్టేస్తారు. అందుకే మామయ్య కొద్ది రోజుల పాటు మీరు అలాగే ఉండండి అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. కనీసం శారదకైనా నేను బతికున్నానన్న విషయం చెప్పమ్మా, పాపం శారద నా కోసం ఎంతలా బాధపడుతుందో ఏంటో అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, సరే మామయ్య టైం చూసుకొని అత్తయ్యతో ఈ విషయం నేను తప్పకుండా చెప్తాను, కానీ అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు బయటకు రాకండి, ఏదున్నా సరే నాకు ఫోన్ చేయండి అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా భూమి కృష్ణప్రసాద్తో కలిసి నాటకం ఆడుతూ ఉంటుంది. మరి భూమి వేసిన ట్రాప్లో అపూర్వ చిక్కుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.